అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మనం ప్రాపర్టీస్ కొనేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా దాన్ని చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదండి. వారు ఇప్పుడు ఈ చిన్న వీడియో ద్వారా ఒక ప్రయత్నం చేసి తెలుసుకోవచ్చండి, నేర్చుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఒక ప్రాపర్టీ కొంటున్నాము అంటే దానిలో కొనుగోలుదానికి రెండు ఉండకూడదండి. ఒకటి భయం ఉండకూడదు, రెండు దురాశ ఉండకూడదండి. ఈ రెండు కూడా ఎప్పుడు కూడా పెట్టుబడిదారుకి ఉండకూడని లక్షణాలు. అలాగే పెట్టుబడిదారునికి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే ఓపిక ఉండాలి, దాని గురించి బాగా స్టడీ చేయాలి, అంటే అధ్యయనం చేయాలి, తెలుసుకోవాలి దాంట్లో లోపాలు ఎక్కడున్నాయి, మనం ఏ స్థాయికి వెళ్ళిన తర్వాత మనం పతనం అయిపోతాం అనేది ముందుగానే గుర్తించగలిగేటటువంటి స్థాయి, శక్తి, తెలివితేటలు ఎప్పుడు కూడా పెట్టుబడి పెట్టేటప్పుడు మనకి చాలా అవసరం అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. మిమ్మల్ని కూడా అదే అలవాట్లు అలవర్చుకోమని రిక్వెస్ట్ చేసి చెప్తున్నానండి. ఇప్పుడు మనకి ఎన్నో ప్రాపర్టీస్ రాజమండ్రిలో ఉన్నాయి. సిటీలో 4 లక్షల మంది ఉంటున్నారు, 85,000 మంది ఇంటి పన్ను కడుతున్నారు మున్సిపాలిటీకి. కానీ అందులో కోర్టు కేసుల్లో ఉన్నటువంటి లేదా గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఏంటి అంటే మనకు తెలియదండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. దాంట్లో IGRS registration.ap.gov.in అనే వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అది ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు మొబైల్లో ఓపెన్ చేసినట్లయితే మీరు దాన్ని డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోండి. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్నట్లయితే మీకు మొబైల్ మోడ్లో ఇలా వస్తుందండి. డెస్క్టాప్ మోడ్లో టిక్ పెడితే ఇలా వస్తుందండి. అంటే ఇప్పుడు చూసారు కదా, దీంట్లో మీకు ప్రోహిబిటెడ్ ప్రాపర్టీస్ కనిపించింది కదండి. రాజమండ్రిలో మరి 85,000 ఇల్లు ఉన్నప్పుడు ఎన్ని కేసులు ఉండాలి అనేది మనం చూద్దామండి. ఎన్ని కోర్టులు ఉన్నాయనేది చూద్దాం మనం. ఇప్పుడు మనం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసాం. తర్వాత రాజమండ్రి అర్బన్ సెలెక్ట్ చేసాం. తర్వాత రాజమండ్రి సిటీ సెలెక్ట్ చేసాం. తర్వాత స్టార్ కొట్టామండి. ఇందులో మనం స్టార్ అనేది టైప్ చేసాం. ఇప్పుడు గెట్ డీటెయిల్స్ అనే బటన్ ప్రెస్ చేసాం. డీటెయిల్స్ వస్తున్నాయండి. ఇప్పుడు డీటెయిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు అసలు ఎన్ని కేసులు కోర్టులో ఉన్నాయి, రాజమండ్రిలో ఉన్న 85,000 ప్రాపర్టీస్లో ఎంతమంది కోర్టుకు వెళ్ళారు, అది ఏ రోజు వెళ్ళారు, ఎవరెవరు వెళ్ళారు, ఏం కేసు ఉంది అనే డీటెయిల్స్ అనేవి ఇందులో మనకి ఈ వెబ్సైటు చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు మనం ఇలా స్క్రోల్ చేస్తూ చివరికి వెళ్దాం, అంటే లాస్ట్ నెంబర్ వరకు మనం వెళ్దాం.
చాలా జాగ్రత్తగా ప్రతిదీ నేర్చుకోవాలండి. సంపాదన ఒకటే మనకి తెలిసిన విద్య కాకూడదు. సంపాదనని రక్షించుకునేటటువంటి టూల్స్ మనం మన దగ్గర ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. అవి ఉంటేనే మనం కష్టపడిన డబ్బు కానీ లేదంటే ఆస్తిపాస్తులు కానీ రక్షించుకోగలుగుతాం. లేదంటే ఎవరో ఒకరు దాన్ని ఒలపన్ని మన దగ్గర నుంచి లాగేసుకుంటారండి. అప్పుడు సంపాదించే తెలివి ఉన్నా రక్షించుకునే తెలివి మన దగ్గర లేకపోవడం వల్ల నష్టపోతామండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చివర లాస్ట్ ఏదైతే ఉందో ఆ నెంబర్ చూద్దామండి. అఫీషియల్గా గవర్నమెంట్ వెబ్సైట్లో 85,000 ఇళ్ల మీద 2,907 కేసులు ఉన్నట్టుగా ఇది వెబ్సైట్ చూపిస్తుంది. 90-1-2 అనే డోర్ నెంబర్ మీద మనకి సీరియల్ నెంబర్ 2907 అనే సీరియల్ నెంబర్లో ఏముంది చూద్దాం. 36 గజాల మీద కేసు ఉందండి. అక్కడ 36.10 గజాల మీద కేసు ఉంది. ఏం కేసు ఉంది? 16/3/2022న ఈ కేసు వేశారు. Deputy registrar chits Kakinada వాళ్ళు వేశారండి ఈ కేసు. ARKD Tulasi Das respondent గారు, MS Margadarsi chits వాళ్ళ మధ్యన ఈ కేసు నడుస్తుంది. చూశారు కదా. ఇప్పుడు అదే డోర్ నెంబర్ మీద మీరు అదే 36 గజాలు కనుక మీరు డీల్ చేస్తున్నట్లయితే ఈ వెబ్సైట్ ద్వారా అది కొనకూడదనే విషయం మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు కొంచెం నేను చెప్తుంది మీకు అర్థమై ఉంటుంది, ఎందుకంటే ప్రూఫ్ చూశారు కాబట్టి. మళ్ళీ ఇంకో కేసు చూద్దామండి. ఇప్పుడు 2663, 610 గజాలండి. ఇది 4/3/2016ని ఫ్లాట్ నంబర్ B4లో 1000 స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి దువ్వూరి శారదాదేవి గారు, దువ్వూరి రాజ్ కుమార్ గారు మీద నడుస్తున్నటువంటి కేసు అండి ఇది. ఇప్పుడు అదే అపార్ట్మెంట్ మనం కొనడానికి వెళ్ళినట్లయితే ఇందులో చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా తెలిసిపోద్దండి, అది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో ఉందని, దాని మీద కేసు నడుస్తుందనే విషయం మీకు అర్థమైపోద్దండి. చూసారు కదా, ఎంత ఈజీ అయినా మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇక ఈ ప్రాపర్టీ 22-21లో భవ్య వివిడ్ అపార్ట్మెంట్ అండి. Flat number G2, Messrs Sira transport వాళ్ళండి, వాళ్ళ మీద కేసు ఉందండి ఇది. సో ఇలాంటి ప్రాపర్టీస్ మనం కొనడానికి వెళ్ళినప్పుడు ఇందులో చెక్ చేసుకోవడం వల్ల మనకి చాలా లాభం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో అయినా ఏ ఊర్లో అయినా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో చెక్ చేసుకుంటే మనకి మంచిది. కాకపోతే ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు చాలా ఊళ్ళలో డేటాను డిలీట్ చేసేసారు. రాజమండ్రి డేటా అయితే డిలీట్ అవ్వలేదు, కానీ కోలమూరు డేటాను డిలీట్ చేశారు. కానీ దాని కాపీ నా దగ్గర ఉందండి. నేను ఇలాంటివి జరుగుతాయి గవర్నమెంట్లు మారినప్పుడు అని చెప్పి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది నా వ్యాపారం, నేను ప్రజలకి మంచి సహాయ సహకారాలు అందించాలి, లీగల్గా వాళ్ళు ఎక్కడ కూడా నష్టపోకుండా చూడాలనే ఉద్దేశం నాకు ఉంది కాబట్టి. చూశారు కదా, ఈ వెబ్సైట్లో మనం ఇలా జాగ్రత్తలు కనుక తీసుకోకుండా, మనం చూసుకోకుండా కనుక కొనుక్కున్నట్లయితే కొన్నిసార్లు ఏమవుతుందండి, మీకు అపార్ట్మెంట్ అమ్మేయడానికి ప్రయత్నం చేస్తారు, అది రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది, కానీ మీకు తెలియదు ప్రొహిబిటెడ్లో ఉందని. కొన్నిసార్లు సిఐడి వాళ్ళు ఉంటారండి, ఏదో ఒక కేసులో అతను అరెస్ట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆస్తిని అటాచ్మెంట్లో పెడతారండి. అటాచ్మెంట్లో పెట్టినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా వీళ్ళు అమ్మేస్తారండి. అమ్మేసి అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోద్ది కాబట్టి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని తప్పించుకుంటారు అక్కడ నుంచి. అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక గవర్నమెంట్ పెద్ద జాబ్ చేస్తూ లంచం తీసుకుంటూ దొరికాడు, ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అతనుకున్న ప్రాపర్టీస్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారండి. హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా కేసు ఇనీషియల్ స్టేజ్లో ఉండగానే వీటిని అమ్మేస్తారండి. అంటే అప్పటికి ఈ లిస్టులోకి ఎక్కదు అది, ఈ లిస్టులో నోటెడ్ అయ్యే లోపల అమ్మేసుకుంటారు వాళ్ళు, లేదా లిస్టులో నోటెడ్ అయినా కూడా అమ్మేసుకుంటారు. కాబట్టి నా కస్టమర్లు అందరూ కూడా చాలా తెలివిగా ప్రతి విషయం కూడా వాళ్ళకి తెలియాలి. నా దగ్గర కొనకపోయినా పర్వాలేదు, ఎవరైతే నాతో ఫోన్లో మాట్లాడారో ఇన్ని వేల మంది, ప్రతి ఒక్క వ్యక్తి, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఏ ఏజ్ వారైనా సరే, వాళ్ళు మోసపోకూడదండి. ఇది MBR Varma YouTube channel యొక్క మెయిన్ మోటో. నా దగ్గర కొనకపోయినా నాకు నష్టం ఏం లేదు, కానీ ఎక్కడా కూడా వాళ్ళు తప్పుడు ప్రాపర్టీస్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల, ఈ విషయాలు తెలియకపోవడం వల్ల మోసపోకూడదు, వాళ్ళ డబ్బులు పోగొట్టుకోకూడదండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరింత మందికి చేరేలా మీరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. నాకు షేర్ చేయకపోయినా పర్లేదు, సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకేం పర్వాలేదు, ఎందుకంటే నాకు ఇప్పటికే వేల మంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళతో పనిచేయడమే నాకు చాలా ఎక్కువ టైం పడుతుంది. Thank you అండి నా వీడియో చూసినందుకు.